అందరికీ నమస్కారం. మనకందరికీ తెలిసిన ఏంటంటే బిర్యానీ ఆకు, ఆకుపత్రి అంటాం కదా, ఆకుపత్రి, పలావ్ ఆకు, బిర్యానీ ఆకు, అదే ఇది ఈ చెట్టు. దీని బెరడే మన దాల్చిన చెక్క, దాల్చిన చెక్క దీని బెరడు. ఓకే, మామూలుగా తమాలా చెట్టు కింద ఉంటే బీపీ పెరగదనమాట, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుందంట. అంటే మైండ్ కూల్గా ఉంటుంది అన్నమాట, ఆలోచనలు సమస్థితిలో ఉంటాయి, అందువల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. మామూలుగా మనం అక్కడ ఉంటాం కాబట్టి అందుకు మనం బిర్యానీ ఆకు టీ, ఒక ఆకు ఒక కప్పు నీళ్ళలో వేసి మరిగించి సగం అయ్యాక కొంచెం బెల్లం వేసి తాగితే రోజు బీపీ తగ్గుతుంది. రెండు, నర్వస్ స్ట్రెంగ్త్ వస్తుంది, నరాల బలహీనత తగ్గుతుంది అన్నమాట. అలాగే దీన్ని దాల్చిన చెక్క కదా, దాల్చిన చెక్క పొడితో పళ్ళు తోముకున్నాం అనుకోండి, పళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి, పళ్ళు సలుపులు, ఇన్ఫెక్షన్, టీత్ ఇన్ఫెక్షన్స్ అవి తగ్గుతాయి అన్నమాట, దృఢంగా ఉంటాయి. అలాగే దాల్చిన చెక్క పొడి ఒక చిటికెడు తేనె వేసి నాకితే దగ్గు, కఫం, జ్వరం తగ్గుతాయి. మళ్ళీ డైరెక్ట్గా పిప్పని పోటు వస్తుంది అనుకోండి, దాల్చిన చెక్క పొడి పెడితే తగ్గిపోతాయి. మీకు ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఇది బీపీ తగ్గిస్తే దాల్చిన చెక్క లో బీపీ తగ్గిస్తుంది అన్నమాట. లో బీపీ ఉన్నప్పుడు దాల్చిన చెక్క పొడి వేడి నీళ్ళు వేసి తాగితే లో బీపీ కంట్రోల్ అవుతాయి. తేజ్ పత్ర అంటారు, తేజ్ పత్ర అని కూడా అంటారు. తమలా అనేది లాటిన్ నేము, తేజ్ పత్ర అనేది ఇక్కడ సంస్కృతం పేరు. మనకి మన లోకల్ నేము బిర్యానీ ఆకు అందరికీ తెలిసింది. మామూలుగా అయితే ఆకుపత్రి అంటాం, ఆకుపత్రి. ఇందులో ప్రాపర్టీస్ మామూలుగా మెడిసిన్గా చూసుకుంటే మనం ముందు స్ట్రెస్ తగ్గిస్తామన్నమాట. ఈ కషాయం తాగితే స్ట్రెస్ రిలీఫ్. రెండు, జీర్ణశక్తి పెరుగుద్ది. ఇది బిర్యానీలో మనకి బిర్యానీలో పులావ్ అనేది మనకు అలవాటు. పులావ్లో ఎందుకు వేస్తారంటే అది డైజెషన్ అవ్వడం కోసం. పులావ్ కొంచెం హార్డ్ ఫుడ్ కదా, అది డైజెస్ట్ అవ్వడం కోసం ఆకేస్తారన్నమాట. రెండు, ఈ తర్వాత ఇది డయాబెటిక్ రాకుండా అదుపు చేస్తుంది, డయాబెటిక్కి సపోర్ట్ చేస్తుంది. ఇంకా విశేషం ఏంటంటే ప్రివెంటివ్ క్యాన్సర్, క్యాన్సర్ రాకుండా కంట్రోల్ చేస్తాం. క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకు కషాయం పెట్టి తాగితే టీ లాగా రోజుని క్యాన్సర్ అదుపులో ఉంటుంది అన్నమాట. అలాగే క్యాన్సర్ ప్రివెంటివ్ క్యాన్సర్గా కూడా మనం వాడుకోవచ్చు. అలాగే మెన్సెస్ రెగ్యులారిటీ వస్తుంది అన్నమాట. ఈ కషాయం తాగడం వల్ల మెన్సెస్ రెగ్యులారిటీ కూడా వస్తుంది లేడీస్కి. ఇది హార్ట్ మీద కూడా పనిచేస్తుంది, గుండె జబ్బుల మీద. అంటే heart weakness, heart pumping, cholesterol లేకుండా ఆ హార్ట్లో ఉండే ఆ వాల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి అన్నమాట. పంపింగ్ కెపాసిటీ పెరుగుతుంది, హార్ట్ గుండె బలంగా ఉంటుంది అన్నమాట. హార్ట్ బ్లాక్స్ పోతాయి, రాకుండా ఉంటాయి. గుండె జబ్బులు కూడా చాలా మంచిది. అలా చూసారా ఎన్ని ఉపయోగాలు దీనివల్ల. ఇవన్నీ దేవదారు వృక్షాలు కనిపించేవన్నీ.
దేవదారు వృక్షాలంటే లక్ష్మీదేవి నివాసం అని చెప్తారు. దేవదారు వృక్షంలో లక్ష్మీదేవి నివాసం. అయితే నిజంగానే లక్ష్మీదేవి మనకి ఇప్పుడు వచ్చే మన పాత కరెన్సీ నోట్లన్నీ కూడా, మన డబ్బులన్నీ కూడా ఈ వుడ్ నుంచి తయారు చేస్తారు. ఈ వుడ్ నుంచి వచ్చే పేపరే మన కరెన్సీ నోట్ అదనమాట. మామూలుగా ఏంటంటే మన పూజల్లో, మన వినాయక పూజలో కూడా దేవదారు పత్రం పూజ చేయమంటాం. ఆ దేవదారు ఇదనమాట. ఈ దేవదారు వృక్షం ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకులు పొడి చేసి తీసుకుంటే మామూలుగా ఆకలి పుడుతామంట. జీర్ణాశయ క్యాన్సర్, జీర్ణాశయ సంబంధించిన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రెండు వచ్చినప్పుడు కూడా వాడచ్చు అనమాట. ఏం లేదు, ఆకులు పొడి, 100 గ్రాముల ఆకులు, 10 గ్రాముల మిరియాలు పొడి చేసి మజ్జిగతో తీసుకుంటే జీర్ణాశయ క్యాన్సర్ రాకుండా ఉంటుంది, వచ్చినా తగ్గుద్ది అనమాట. ఇప్పుడంటే మనం మందులు వాడాలి, మందులు వాడాలి, ఇది తినాలి, ఇది తినాలి అనుకుంటున్నాం. కానీ గాలి పీల్చుకుంటేనే మనకి ఆక్సిజన్తో పాటు ఎన్నో ఈ ఔషధ గుణాలు లోపలికి వెళ్తాయి అన్నమాట. వెళ్ళి ఉన్న జబ్బులు పోతాయి, జబ్బులు రాకుండా ఉంటాయి. అందుకే మనం కొండ ఎక్కుతున్నామా, ఆయాసం వస్తుందా అంటే బ్రీత్ ఎక్కువ తీసుకుంటున్నాం కదా, మనకు తెలియకుండానే ఈ చెట్ల నుంచి వచ్చిన ఎనర్జీస్, ఆ ఔషధ గుణాల గాలి మనం పీల్చేసుకుంటున్నాం అన్నమాట. సో ప్యూరిఫై అయిపోతుంది. అందుకే కార్తీక మాసంలో వనభోజనం అనేది ఎందుకు పెట్టారంటే, కనీసం వనాల్లో మనం ఉండి ఆ ప్రకృతి గాలి పీల్చుకుంటామని, సంవత్సరానికి ఒకసారైనా పీల్చుకుంటే ఆ సంవత్సరం అంతా బాగుంటామని. ఇప్పుడు వనభోజనాలు కాస్త మనకు వనభోజనాలుగా మారిపోయాయి. వనభోజనాలన్నీ మనం మన భోజనాలుగా మారిపోయాయి. మనం మార్చేసుకున్నాం, వనభోజనానికి అర్థం లేకుండా చేసుకున్నాడు. రాబోయే కార్తీక మాసం అసలు మన ప్రతి మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నమాట. అలాంటి దాంట్లో ఎందుకంటే కార్తీక మాసంలోనే వనభోజనం ఎందుకు పెట్టారు? కార్తీక మాసంలోనే అడవులు పుష్కలంగా ఉంటాయి, అన్ని చెట్లు సమృద్ధిగా ఉంటాయి, పుష్పాలతో, కాయలతో, ఆకులతో నిండి ఉంటాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయన్నమాట. అట్లా ఔషధ గుణాలు కరెక్ట్గా ఉంటాయి ఈ టైంలో. కాబట్టి అవి తీసుకుంటే, ఆ గాలి పీలిస్తే సంవత్సరానికి ఒకసారైనా ఆ సంవత్సరం అంతా బాగుంటాం మనం. అది తెలుసు, కొన్నాళ్ళు పోయాక మానవుడు స్పీడింగ్లో పడి కొట్టుకుంటాడు, అంతా కాంక్రీట్ జంగిల్లో ఉంటాడు, పొల్యూషన్, రేడియేషను అటు మధ్యలో ఇరుక్కుని ఉక్కిరి బిక్కిరి చేస్తాడు వీడు. కాబట్టి కనీసం వాళ్ళు సంవత్సరానికి ఒకసారైనా వాళ్ళు డైవర్ట్ చేసిపోతే మనం నెక్స్ట్ తర్వాత మానవ జాతి ఉండదు భూమి మీద అని మళ్ళీ ఇలా మనకి పండగలు పబ్బాల పేరుతో తెలియకుండా ఆధ్యాత్మిక ఆరోగ్యం అనే ఒక రహస్యంగా మనకి ఇరికిచ్చారన్నమాట. కానీ మన వీటిని కూడా మనం అతి తెలివితేటలతో మనం తారుమారు చేసేసి వాటిని కూడా సరిగ్గా ఉపయోగించట్లేదు మనం.